మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో ఆగస్ట్ మాసం, శ్రావణ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
వృశ్చిక రాశి టైం ఎలా నడుస్తుంది? Nice question. Time అంటే ఈసారి ఏ రాశి వాళ్ళైనా కేతు ఎక్కడుంది చూసుకోవాలి. మీ టైం ఎలా నడుస్తుంది అంటే మీ కేతు ఎక్కడుంది, ఎలా ఉంది. కేతు మంచి స్థానంలో ఉన్నాడు అనుకోండి, అద్భుతంగా ఉంటుంది. కేతు ఎక్కడైతే ఉండకూడదో అక్కడే కేతు ఉన్నాడు అనుకోండి, కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వీళ్ళకి కేతు పదో స్థానం, గొప్ప స్థానం. పదో ఇల్లు అంటే కెరియర్. కెరియర్లో కేతు ఉన్నాడు కాబట్టి వెరీ గుడ్ యాక్చువల్గా. కానీ కేతు బాగుండాలి. పదో ఇంట్లో ఉన్నాడు, సరైన స్థానంలో ఉన్నాడు, కానీ బాగున్నాడా లేదా అనేది పాయింట్ కదా. అంటే ఏంటి, ఇప్పుడు దాకా నువ్వు కెరియర్ కోసము ఎంత పాటు పడ్ పాటలు పడ్డావు, లేకపోతే గాల్లోనే జాబ్ వచ్చిందా? గాల్లో కొంతమంది గాల్లో జాబులు వస్తాయి తెలుసా. స్కూల్లో కాలేజీల్లో చదువుకోరు, ఏదో రిఫరెన్సులు పెట్టి జాబులు తెచ్చుకుంటారు. అవన్నీ ఇప్పుడు ఊడిపోతాయి, కాళ్ళు రెగరేసుకొని తిరుగుతూ ఉంటారు. ఈ జాబ్కి ఎవడు యోగ్యుడు, ఎవరికి యోగ్యత అంటే స్కూల్లో చదువుకొని, కాలేజీలో చదువుకొని, కష్టపడి కోర్సులు చేసి, ఇంటర్వ్యూలు ఢీ కొట్టి ఒక జాబ్ ఎవరైతే తెచ్చుకుంటాడో వాడి జాబ్ ఎప్పుడైతే నిలకడగా ఉంటుంది, ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వస్తాయి. ఏమీ చదవకుండా చిన్న రిఫరెన్స్తో జాబ్ తెచ్చుకుని వాళ్ళందరికీ ఇప్పుడు ఊడిపోతుంది. లే ఆఫ్ అంటారు చూడండి, అదే. సో ఇప్పుడు పాయింట్ అదే, వృశ్చికానికి కెరియర్ బాగుంది, మంచి కెరియర్లో గ్రో అయ్యే సమయం, జాబ్ స్టెబిలిటీ అనేది ఉంటుంది. మీ రాశి మీ జాతకం బాగాలేకపోతే ఇంకా అసలు ఎవడేం చేయలేడు అనుకోండి. బేసిక్గా వృశ్చిక రాశికి సేఫ్టీ సెక్యూరిటీ ఇప్పుడైతే ఉంది. So no need to worry. Me job ఎక్కడికి పోదు. పోయిందంటే మీరు చాలా సింపుల్, కష్టపడలేదు, చాలా ఈజీ మార్గంలో షార్ట్ కట్స్లో దారి తెచ్చుకున్నారు అని. కష్టపడి తెచ్చుకున్నాడు జాబ్ అయితే పోదు ఈసారి. కష్టపడేవాడిని ఎవ్వడు ఏమి పీకలేడు భూమి మీద, దేవుడు కూడా చూస్తూ ఉంటాడు. తర్వాత శుక్రుడు ఎనిమిదో ఇంట్లో, స్త్రీ వల్ల గ్యారంటీ దెబ్బ తగలబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ స్త్రీ వల్ల డ్యామేజ్ జరుగుతుంది. Ninety nine percent. One percent స్త్రీ వల్ల లబ్ధి పొందుతారు కొంతమంది. అంటే మీ జాతకంలో మళ్ళీ శుక్రుడి మీద ఆధారం. శుక్రుడు బాగున్నాడంటే అమ్మాయి గిఫ్ట్లు ఇస్తుంది, బండి కొనిస్తుంది, వాచ్ కొనిస్తుంది, చాక్లెట్లు ఇస్తుంది, బ్యాంక్ బ్యాలెన్స్లో డబ్బులు కూడా వేస్తుంది, క్రెడిట్ కార్డు చేతిలో పడుతుంది. అదే మీ శుక్రుడు బాగాలేడు అనుకోండి, మిమ్మల్ని ఒక స్త్రీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. తొమ్మిదో ఇంట్లో బుధుడు ఉన్నాడు. Very interesting combination.
బుద్ధి ఏం చెప్తుంది ఇప్పుడు? అరే ఆ దారిలో పోతే ధర్మ మార్గంలో ధర్మక్షేత్రంలో బుధుడు వెళ్ళి కూర్చున్నాడు అంటే బు బుద్ధుడు బుద్ధి ఏం చెప్తుంది అంటే మైండ్, అరే అది తప్పుదారి, ఆ దారిలో పోతే నేను ఇరుక్కుంటాను. మన బుద్ధి మన సబ్ కాన్షియస్ మైండ్ మనకు చెప్తుంది. చెప్పినప్పుడు వినాలి. వినకుండా కకృతి పడి అమ్మ దారిలో పోతే డబ్బులు వస్తాయి, గిఫ్ట్లు దొరుకుతాయి అని ఏవేవో అనుకున్నారా, చాలా దారుణంగా ఇరుక్కుంటారు. పోలీస్ కేసులు అవుతాయి మీ మీద, వేధించారని, తప్పు మెసేజ్లు పెట్టారని, ఫోన్లో ఇది చేశారని, అది చేశారని, వీడియోలని, ఆడియోలని స్త్రీమూర్తి ఇబ్బంది పడుతుంది. సో ఏ మార్గంలో వెళ్తున్నారో చూసుకోండి, జర జాగ్రత్త. తర్వాత కెరియర్ బాగా ప్లస్లో ఉంది. ఇలాంటి టైంలో మీరు ఒక స్త్రీ వాళ్ళు ఇబ్బంది పడ్డారనుకోండి, మీకు డ్యామేజ్, మీ కెరియర్కి డ్యామేజ్, మీ జాబ్ కూడా పోవచ్చు. సో సరైన దారిలో సరైన నిర్ణయం తీసుకోండి. బుద్ధి ధర్మక్షేత్రంలో ఉండేవాడు ధర్మ మార్గంలో ఎంచుకొని సరైన అమ్మాయిని సెలెక్ట్ చేస్తే మన కెరియర్ సేఫ్ ఉంటుంది, ఆ అమ్మాయి కూడా మనతో బాగుంటుంది, అన్నీ ఆల్ ఓవర్గా బాగుంటాయి. లేదు కాదు కూడదు కకృతి పడి ఆ అమ్మాయి బాగుంది, ఆ అమ్మాయి అందంగా ఉందని కకృతి పడిపోయారా, మీ జాబ్ పోతుంది, ఆ అమ్మాయి వల్ల మీరు కూడా జైల్లో రెండు మూడు రోజులు ఉండాల్సి వస్తుంది. తర్వాత కుజుడు లెవెన్త్ ఇంట్లో, అంటే కుజుడు పదకొండవ స్థానంలో ఉన్నాడు. అంటే విపరీతమైన ధైర్యం. ఇదే ప్లస్ మైనస్ కూడా అవ్వచ్చు, ప్లస్ కూడా అవ్వచ్చు. ఏమవుతుందా దారిలో పోతే, ఏమవుతుంది అసలు, వాడేసి వదిలేస్తా నేను, మనని మించి ఎవడని ఉన్నాడా, చూసుకుందాం, జీవితం ఉంది అనుభవించడానికి అని వెళ్తే ధైర్యం చూపించి రివర్స్ అయిపోద్ది, ఏం లేదు. మంచిగా ఆమె కేసులు పెడుతుంది మీ మీద, బెయిల్ కూడా రాదు, జైల్లో హ్యాపీగా ఆరు నెలలు గడవచ్చు, చంచలు కూడా చర్లపల్లి హ్యాపీగా ఉండొచ్చు, మిమ్మల్ని ఎవ్వడు ఆపడు. అల్లు అర్జునే ఉన్నారు మీరెంత. సో ధైర్యం ఉందని చెప్పేసి ఫోన్ నెంబర్ దొరికింది, పరిచయం అయిందని చెప్పేసి తప్పు టైంపాస్ చేయడానికి ప్రేమించొద్దు. సీరియస్గా మీరు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటేనే ప్రేమించండి. టైంపాస్ చేసే ఉద్దేశం అది కూడా ఈ మాసంలో, శ్రవణ మాసంలో చేస్తే డ్యామేజ్ మీకే జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి చెప్తున్నా, కొంచెం కకృతిగా అనిపిస్తుంది, కొంచెం లిమిట్లో ఉండండి, చాలా డేంజర్. పోలీస్ స్టేషన్కి వెళ్ళే మంచి యోగం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. కెరియర్ బాగుంది, కెరియర్ని పాడు చేసుకోవద్దు. మంచి వ్యాపారం నడుస్తుంది, ఏ బ్యాటరీ వ్యాపారం పెట్టుకోండి, లేకపోతే ఏదైనా ఎనర్జీ ఇచ్చే, మనకు బాడీకి ఎనర్జీ ఇచ్చే ఎనర్జీ డ్రింక్ కావచ్చు, రైస్ కావచ్చు, వీట్ కావచ్చు, గోధుమలు కావచ్చు, దానికి సంబంధించిన వ్యాపారాలు పెట్టండి, పెట్టుకోవండి. ఏమైనా ప్రోడక్ట్ బేస్డ్, హెల్త్ బేస్డ్ దీనికి సంబంధించిన వ్యాపారము, ఆ కం లేకపోతే అలాంటి దానికి సంబంధించిన కంపెనీస్ కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు స్విగ్గీ, జొమాటో, జాబ్స్ అలాంటి కంపెనీలో ట్రై చేయండి. ఫుడ్కి సంబంధించి ఎనర్జీ, బేసిక్గా మనకి ఎనర్జీ ఏదైతే తీసుకొస్తుంది ఎనర్జీకి సంబంధించిన లైన్లో వెళ్ళండి. జాబ్ అయినా బిజినెస్ అయినా బాగుంటుంది. అలా అని చెప్పి డబ్బులు వస్తున్నాయని చెప్పినట్టు తప్పు మార్గంలో పోమాకండి. చాలామంది ఇలానే పోయి ఇరుక్కుంటారు, తర్వాత ఏడుస్తారు. టీవీలో కూడా మనం వాళ్ళనే చూస్తుంటాం, ఆ మహానుభావులే టీవీలో కనిపిస్తూ ఉంటారు. ముందు మన పక్కింట్లో ఉంటాడు, రేపు ఎల్లుండి టీవీలో కనిపిస్తాడు. అదే ఆశ్చర్యంగా ఉంటుంది జీవితంలో. ఈడేంద్ర అనుకుంటాం, అమ్మో అనుకుంటాం, వీడికి దూరంగా ఉండాలని అప్పుడు అర్థమవుతుంది. సో ధైర్యం ఉందని చెప్పి ఎగరకుండా తెలివితేటలు వాడి ముందుకెళ్ళండి. ధర్మం మెయిన్, ధర్మక్షేత్రంలో బుద్ధి ఉంది కాబట్టి దాన్ని అడ్వాంటేజ్ తీసుకోండి. గ్రహస్థితి బాగుంది, దాన్ని అడ్వాంటేజ్ తీసుకోండి. ప్రేమిస్తే పెళ్లి చేసుకోండి, ఆ జాబ్ని కాపాడుకోవండి. పై అధికారుల దగ్గర మంచి పేరు తెచ్చుకునే సమయము. మార్కులు పడితే రేపు ప్రమోషన్ మీకే వస్తుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంది, no need to worry. Already sugar B P ఉన్న వాళ్ళు కూడా కంట్రోల్లో ఉంటుంది. కానీ పరిహారం అయితే చేసుకోవాలి. ఎందుకంటే గ్రహస్థితి కొంచెం ఎత్తుపల్లాలు ఏవో వస్తాయి మనిషి అన్నాక. కొంచెం వృశ్చికం అంటే ఆంజనేయ స్వామి, వృశ్చికం అంటే కుజగ్రహ రాశి. ఆంజనేయ స్వామిని ఖచ్చితంగా పూజించాలి. And most important, be positive. నామస్మరణ చేయండి. ఆంజనేయ స్వామి కాలు గట్టిగా పట్టుకోండి. వృశ్చిక రాశి వాళ్ళు ఎప్పుడైనా ఆంజనేయ స్వామిని నమ్ముకుంటే, ప్రతి మంగళవారం కుదిరితే గుడికి వెళ్తే మీకు జాతకంలో గ్రహ దోషాలు ఉన్నా అవి మెల్లిగా కరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒకటే రోజులో కరిగిపోవు, మెల్లిగా. మనిషి అన్నది మనిషి అన్నవాడు సమయంతో పాటు మారుతాడు కాబట్టి సమయంతో పాటు గ్రహ దోషాలని తగ్గుతాయి. మీరు అలా ఆంజనేయ స్వామి పాదాలని గట్టిగా పట్టుకొని దేవుణ్ణి నమ్మి రెగ్యులర్గా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్తే మంచిది. మన హైదరాబాద్లో కర్మన్ ఘాట్ అనే గుడి ఉంది, చాలా ఫేమస్. ఔరంగజేబు వాళ్ళు దాన్ని పగలగొడదాం వెళ్ళి వెళ్తే కూడా వాళ్ళ మనుషులు పగలగొట్టలేకపోయారు. వందల గుడ్లు హైదరాబాద్ చుట్టూ అన్నీ ఇరుక్కొట్టేశారు, లోపలికి వెళ్ళి మొత్తం ధ్వంసం చేశారు. మన వాళ్ళన్నీ మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కానీ కర్మన్ ఘాట్ టెంపుల్ లోపలికి కూడా వెళ్ళలేకపోయారు, పారిపోయి వచ్చారు బయటికి. అందుకని ఆ గుడి అంత ఫేమస్. అలా మంచి, లేకపోతే కొండగట్టు మన పవన్ కళ్యాణ్ గారు వెళ్తూ ఉంటారు. బాగా పవర్ ఉన్న గుడులకు వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం తీసుకోండి. ఎక్కడైతే ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఏ గుడిలో అయితే ఉంటుందో వృశ్చిక రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. సో మంచి పవర్ ఉన్న గుడికి వెళ్ళండి, మీరు ఈ గండాలు ఏవి మీ దగ్గరకు కూడా రావు, పారిపోతాయి.
సో ఈ ఆగస్టు మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు సార్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.